సార్ మీ పేరు?
నా పేరు వెంకటస్వామి.
వెంకటస్వామి గారు, రీసెంట్గా వల్లభనేని వంశీని అరెస్ట్ చేశారు. ఈ అరెస్ట్కి సంబంధించి రాజకీయంగా పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. వైసీపీ వాళ్ళంతా చంద్రబాబు నాయుడు కావచ్చు, కూటమి ప్రభుత్వం కావచ్చు, కావాలనే అక్రమ కేసులు పెట్టి వైసీపీ పార్టీ నాయకులు అరెస్ట్ చేస్తున్నారు. అందులో భాగంగానే వల్లభనేని వంశీని కూడా అరెస్ట్ చేశారనేసి అయితే వైసీపీ వాళ్ళు అంటున్నారు. మీరేమనుకున్నారు కామన్ మ్యాన్ గా?
కామన్ మ్యాన్గా అంటే నేను చెప్పేది ఏంటంటే, ఎవరిదైనా ఒక తప్పు అంటూ జరిగిన తర్వాత దానికి చట్టపరిధిలో యాక్షన్ అనేది ఉంటుంది. కాకపోతే ఏంటంటే తెలుగుదేశం వాళ్ళు ఇంకా ఆరు నెలలు టైం తీసుకొని చట్టరీత్యా వాటి తప్పులను గమనించి దాన్ని బట్టి వాళ్ళు యాక్షన్ తీసుకున్నారని నేను అనుకుంటున్నాను. అంతేగాని ఇది అక్రమంగా కేసు పెట్టడం అనేది నేను అనుకోవట్లేదు. అది నా అభిప్రాయం అయితే. అది
అంటే రాజకీయంగా ఎదుర్కోలేక ఈ విధంగా వైసీపీ వాళ్ళందరి పైన కూడా కేసులు పెడుతున్నారు వన్ బై వన్ అని చెప్పేసి అయితే వాళ్ళు అంటున్నారు. నిజంగా రాష్ట్రంలో అలా జరుగుతుందా?
రాష్ట్రంలో అలాంటిది ఏం జరగట్లేదండి. అలా జరిగితే మామూలుగా మీడియా వాళ్ళే యాక్సెప్ట్ చేయరు. ఎందుకంటే ఉన్నాయి ఉన్నట్టు ప్రజల ముందు పెట్టేస్తారు. ఇప్పుడు ఒకప్పుడు అంటే రాజకీయాల గురించి ప్రజలకు తెలియదు. ఇవాళ ప్రతి విషయం కూడా సాయంత్రానికి మనకి టీవీల్లోనే వచ్చేస్తున్నాయి, రాష్ట్రంలో ఏం జరుగుతుంది ఏంటి అనేది. మరి అలాంటప్పుడు దీనిలో అక్రమం అనే మాటకి అర్థం లేదు. కాబట్టి ఏంటంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళు అది చట్టరీత్యా తప్పు అయితే దాన్ని తీసుకుంటున్నారు, ఒప్పు అయితే పట్టించుకోవట్లేదు. కాబట్టి ఇది చట్టపరంగానే జరుగుతుంది అనేది నా అభిప్రాయం.
అంటే గతంలో వంశీ పైన ఉన్న ఆరోపణ ఏంటంటే పార్టీ ఆఫీస్కి సంబంధించిన గన్నవరం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యాలయపైన దాడి చేయడం, అట్లానే దానికి ఫైర్ అంటే అగ్ని ముట్టించడం కావచ్చు, ఈ విధంగా జరిగిందని చెప్తున్నారు.
ఆ మాట వాస్తవేగా, ఆ టైంలో జరిగిన మాట వాస్తవమే. అక్కడ తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద ఇవి జరగడం అనేది జరిగింది, జరిగిన మాట వాస్తవమే. కాకపోతే ఏంటంటే దాని గురించి పూర్తిగా అవన్నీ పూర్తిగా చట్టపరంగా అన్నీ తెలుసుకొని కానీ వీళ్ళు యాక్షన్ తీసుకోవడానికి ముందుకు వచ్చారు తప్ప, అంతేగాని అధికారం ఉంది కదా అని చెప్పేసి ఎవరి మీద వాళ్ళ మీద యాక్షన్ ఏం తీసుకోవట్లేదు.
ఎట్లా చూ ఎలా అనిపిస్తుందండి ఈ ఆరు నెలలు ఏడు నెలల పాలన చూస్తుంటే చంద్రబాబు గారిది ఏమనిపిస్తుంది?
పాలన చాలా సెవెన్ పర్సెంట్ బాగుందని నేను అనుకుంటున్నాను, నా సొంత అభిప్రాయం అది. ఎందుకంటే ప్రజావాణి కార్యక్రమాలని ఎక్కడ పెట్టారు, మంగళగిరిలో పెట్టారు, గుంటూరు ప్రతి జిల్లా కేంద్రాల్లో పెట్టారు, అన్ని చోట్ల పెట్టి ప్రజలకి మళ్ళా ముఖ్యమంత్రి గారు మనకి ఆయన వారానికి ఒకసారి ఇక్కడ అందుబాటులో ఉండటంతో పాటు ప్రతి మంత్రిని కూడా ఈ కార్యాలయాన్ని పిలిపించి, తెలుగుదేశం పార్టీ మెయిన్ కార్యాలయాన్ని పిలిపించి ప్రజల బాధల్ని అన్నీ కూడా తెలుసుకొని వాళ్ళ బాధలను కూడా వెంటనే వాళ్ళని రెక్టిఫై చేసే కార్యక్రమం చేస్తున్నారు. ఇది ప్రజలకి చాలా మంచి శుభవార్త నాకు తెలిసిన వాటి.
అంటే గతంలో ఇట్లా లేదా? గత ప్రభుత్వంలో ఐదేళ్ళు
గతంలో పెట్టారు కానీ ఇంత క్విక్గా రెస్పాండ్ అవ్వలేదు. అంటే జిల్లా కేంద్రాల్లో పెట్టారు కానీ అంత క్విక్గా రెస్పాండ్ అవ్వలేదని నా అభిప్రాయం.
ఎలా ఉంది ఏడు పదుల వయసులో చంద్రబాబు గారి పరిపాలన చూస్తుంటే ఏమనిపిస్తుంది? ఆయన తీసుకున్న నిర్ణయాలు కావచ్చు, లేదంటే మొన్న రీసెంట్ గా దావోస్ వెళ్ళడం కావచ్చు. ఈ వయసు
ఆయన ఏంటంటే ప్రజల కోసం ప్రజల్లో మమేకమై ఉండాలి అనేది ఆయన నరనరాన జీర్ణించిపోయింది. అలాగే లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి అందరిలోనూ అలాగే ఉంది. దానికి అనుగుణంగా ప్రజలకు అనుగుణంగా చేస్తున్నారని నేను అనుకుంటున్నాను.
బాబాయ్, మీ పేరు?
నా పేరు మహేశ్వరరావు అండి.
మహేశ్వరరావు గారు, రీసెంట్ గా వల్లభనేని వంశీని అరెస్ట్ చేశారు కదా, గన్నవరం మాజీ ఎమ్మెల్యేని. ఎలా చూస్తారు ఈ అరెస్ట్ ని? వైసీపీ వాళ్ళు ఏమో టీడీపీ వాళ్ళు కావాలని కుట్ర కోణంలోనే కావాలని కక్ష సాధింపు చర్యల్లో భాగంగానే అక్రమంగా అరెస్ట్ చేశారని వైసీపీ వాళ్ళు అంటున్నారు. మీరేమంటున్నారు?
అది కరెక్ట్ కాదండి వాళ్ళు అంటాం, వైసీపీ వాళ్ళు అనే మాట కరెక్ట్ కాదు. వాళ్ళు తప్పు చేశారు కాబట్టి తప్పనిసరిగా వాళ్ళు అరెస్ట్ చేస్తున్నారు. వాళ్ళు గతంలో కూడా ఎన్నో పార్టీ కార్యాలయాన్ని ధ్వంసం చేశారు. ఇవన్నీ మాకు తెలుసు, మేము కూడా వెళ్ళి చూపించాము. చాలా ఇబ్బంది పెట్టారు వాళ్ళు. కనీసం ముఖ్యమంత్రి అనేవా అయినా పట్టించుకోవాలి, అసలు అసలు పట్టించుకోవాలి. మేము ఆ టైంలో అటు కూడా మా వాళ్ళు కూడా ఉన్నారు. కానీ అలాంటప్పుడు మేము వాళ్ళని కూడా ప్రశ్నించాం, అయ్యా ఏంటి మీరు ఈ పని చేస్తాం ఏంటి అని అంటే, రాజకీయాలు ఎట్లా జరుగుతుంది అని అన్నారు అన్నారు అది కరెక్ట్ కాదని మేము చెప్పొచ్చాము అని. ఈ వల్లభనేని వంశీ మాత్రం బాగా నిష్కారణంగా ఈ తప్పుడు ఎవరు బాగా చేశాడండి. ఆయన ఒకడు, kodali nani ఒకడు, ఇవన్నీ బాగా వీళ్ళంతా బాగా చేశారు. చేస్తే అప్పుడు వీళ్ళు ఖర్చు చేయరు అనుకుంటే ఎమ్మటి ఎక్కంగానే వీళ్ళు చేయాల్సింది చేయలే. అప్పుడు కూడా వాళ్ళు నిదానంగానే ఆలోచించి ఆలోచించి చేస్తున్నారు. అంతేగాని ఇది ఖర్చు సాధింపు చర్య ఏం కాదు సార్, ఇబ్బంది లేదు.
అంటే గతంలో బాగా ఇబ్బందులు పెట్టారా వల్లభనేని వంశీ, kodali nani అంటున్నారు మీరు?
బాగా ఇబ్బంది పెట్టారండి వాళ్ళు, బాగా ఇబ్బంది పెట్టారు. బూతులు తిడతాం, పచ్చి బూతులు తిడతాం చంద్రబాబు గారిని, మరి ఆయన కొడుకుని, వీళ్ళందరం బూతులు తిడతాం, చండాలమైన బూతులు తిడతాం. ఇవన్నీ చాలా తప్పు అయిన సమస్యలు అండి. ఇవన్నీ అట్లా తిట్టకూడదు. ప్రజలు మనమే చాలా బాధపడేవాళ్ళం టీవీలో చూసి, ఇట్లా తిడుతున్నారు వీళ్ళు మనుషులు రాక్షసులు అనేది ఆలోచనలో మాట్లాడేవాళ్ళం. అది మాత్రం చాలా తప్పండి. వాళ్ళు ఏం చేయలేదు. ఇప్పుడు వాళ్ళు నిదానంగా ఆలోచించే వాళ్ళు అరెస్ట్ చేస్తున్నారు, కానీ తప్పు చేయని వాళ్ళు మాత్రం వాళ్ళ జోలికి వెళ్తారు. తప్పు
అంటే గతంలో వీళ్ళు తప్పులు చేశారు కాబట్టి అరెస్ట్ చేశారంట.
అంతే, గతంలో తప్పులు చేశారు కాబట్టి వీళ్ళు అరెస్ట్ చేస్తున్నారండి అంతే.
ఎలా ఉందండి చంద్రబాబు పాలన?
చంద్రబాబు పాలన చాలా బాగుందండి. ఇప్పుడు అంతా గాలి పీల్చుకున్నారండి, చిన్నోళ్ళు పెద్దోళ్ళు అంతా గాలి పీల్చుకున్నారు. ఈ ఏరియా కూడా చాలా బాగుంది.
గతంలో ఎట్లా ఉండేదండి?
గతంలో ఈ ఐదు సంవత్సరాలు చాలా నికృష్టంగా జనం అనుభవించారండి. కంటినీరే కానీ ఎవరిని పడ్డా కానీ అసలు ఏమి అసలు సంతోషం అనేది లేకుండా పోయింది గతంలో. ఈ ఐదు సంవత్సరాలు చాలా ఇబ్బంది పడ్డారండి, అన్నిటికీ ఇబ్బంది పడ్డారు.
ఇప్పుడు మనకి బాగానే ఉందా చంద్రబాబు వచ్చిన తర్వాత?
అప్పుడు బాగుందండి. ఈ ఐదారు నెలల నుంచి పొలాలు కూడా రేట్లు కోట్ల రూపాయలు పెరిగినాయి. అందరూ బాగుండి అమ్ముకున్నారు. అప్పు సొప్పు మా పడ్డం కూడా అప్పులు చేసినప్పుడు ఆ లాడు చేసిన అప్పులు ఇప్పుడు తీర్చుకుంటున్నామండి.
అట్లా అయిపోయింది మా పని. నాకు ఆపరేషన్కి వెళ్తే నాకు డబ్బులు లేదండి. నువ్వు తెలుగుదేశం పార్టీ మేము ఇవ్వమని వేయలేదండి.
వైసీపీలో ఇవ్వలేదు అప్పుడు.
మా తమ్ముడు తెచ్చుకోమన్నాడు కాగితం తేలా, నాకు ఇక్కడ ఆపరేషన్ జరిగింది, నాకు పదిహేను లక్షల దాకా వెళ్ళండి.
అంటే పార్టీలు చూసారు. మరి చెప్పారు కదా, కులం లేదు, మతం లేదు, ప్రాంతం లేదు, రాజకీయం లేదని అప్పుడు చెప్పేవారు కదా జగన్.
పార్టీని చూశారు ఉట్టిదే సార్, ఏం లేదు. మేము అక్కడికి వెళ్ళాం, పడిగాపులు కాదు. నా కాగితంలో రాజధానికి వెళ్ళి కూడా వెనక్కి తిరిగి వచ్చినాయండి, కాగితాలు తీసుకోలేడు. ఇప్పుడు ఈయన గారు
అంటే పెద్ద పెద్ద మాటలు చెప్పేవారు కదండి, కులం చూడడం, మతం చూడడం, ప్రాంతం చూడడం, రాజకీయాలు చేయడం.
మాటలు చెప్పే వరకే కానండి, పనులు చేసే మాత్రం చాలా అరుదైన వ్యవహారాలండి. పనులు చేసేది లేదు, మాట చెప్పేదానికి వాళ్ళు ఏదో రాజకీయంలో లబ్ధి పొందాలని ఆలోచనలో వాళ్ళు చేశారు కానీ అసలు ఏం చేయలేదండి, ఏం చేయలేదు అసలు.
ఓన్లీ వైసీపీ వాళ్ళకే చేసుకున్నారా?
వాళ్ళు వాళ్ళకే చేసుకున్నారు. వాళ్ళు ఉంటే చాలు, ఎక్కడైనా చాలా కూడా రోడ్లు వేసారు, డొంక రోడ్లు వేసారు. వాళ్ళు ఉంటే మిగతా వాళ్ళు ఉంటే వేయలే, మిగతా ఉంటే కాదని చెబితే ఇంకొకటి ఊళ్ళో వాళ్ళే చెబితే కాదని చెబితే అక్కడ వేయకూడదు, అది అంత తెలుగుదేశం వాళ్ళదంటే వేయలే, రోడ్లు వేయలే. ఆ కాంగ్రెస్ వాళ్ళ వరకే వైసీపీ వాళ్ళకే వేసారండి రోడ్లు. అది ఎవరు చాలా బాగుందండి.
ఇప్పుడు బాగుందా చంద్రబాబు పాలన? అందరికీ సమానంగా చేస్తారు.
అందరికీ ఆ పార్టీ ఈ పార్టీ లేదు, అన్ని పార్టీలు సమానంగా చేస్తున్నాడు, ఇబ్బంది లేదు.
వృద్ధులు, ముఖ్యంగా వృద్ధులకి పెన్షన్ కూడా ఇస్తున్నారు కదా.
వృద్ధులకి పెన్షన్ కూడా బాగా ఇస్తున్నారండి, పెన్షన్ బాగా ఉంటుంది వృద్ధులకి, ఇబ్బంది ఏం లేదు. వాళ్ళ ఏదైనా కానీ లేని వాళ్ళు గవర్నమెంట్ వాళ్ళు కూడా సహాయం చేస్తున్నారు, ఇబ్బంది లేదు ఇక్కడ, అన్నిటికీ ఇబ్బంది లేదండి.
బాబాయ్ మీ పేరు?
నా పేరు లోక్నాథ్ దీక్షిత్ అని,
ఓకే, ఎక్కడి నుండి వచ్చారు బాబాయ్?
అన్నమయ్య జిల్లా మదనపల్లి తాలూకా రామసముద్రం మండలం నుంచి వచ్చిన.
ఓకే, అయితే రీసెంట్ గా గన్నవరం మాజీ శాసనసభ్యుడు వల్లభనేని వంశీని అరెస్ట్ చేయడం జరిగింది. ఎలా చూస్తారు అరెస్ట్ ను? అక్రమంగా అరెస్ట్ చేశారని చెప్పి వైసీపీ వాళ్ళంతా కూడా మాట్లాడుతున్నారు, మీరేమనుకుంటున్నారు?
అది అక్రమం కదా సార్, ఎట్లయితుంది? ఆ రోజు వాళ్ళ ప్రభుత్వం ఉందనేసి ఆయన కించపరిచి అంతా మాట్లాడడం తప్పు, వ్యక్తిగతాలు మాట్లాడడం తప్పు కదా. ఆ వ్యక్తిగతమే ఆయన ఇప్పుడు చుట్టుకొని ఆయన అరెస్ట్ కారణం.
అంటే పార్టీ ఆఫీస్ సంబంధించి ఏదైతే ముట్టడి జరిగిందో, ఏదైతే కాల్ చేశారో పార్టీ ఆఫీస్, అందుకు సంబంధించి అరెస్ట్ చేశారని చెప్తున్నారు. అయితే ఈ అరెస్ట్ లో తనకు సంబంధం లేదు, కావాలనే ఫాల్స్ కేసు, తప్పుడు కేసు పెట్టి నన్ను అరెస్ట్ చేశారని నేను మీడియాతో వంశీ కూడా మాట్లాడాను.
అది అయితే మాకు దూరం కాబట్టి అప్పుడు ఎవరు ఇన్వాల్వ్ అయినారు అది తెలీదు.
గతంలో ఎట్లా ఉండేది వైసీపీ పాలనలో ఈ విధంగా అక్రమంగా కేసులు పెట్టడం ఇట్లా ఏమైనా జరిగాయా టీడీపీ శ్రేణుల పైన?
ఇప్పుడు మా దీంట్లో ఏం లేదు సార్, అక్రమ కేసులు అట్లంతా ఏం జరగలేదు.
ఎలా ఉంది చంద్రబాబు నాయుడు పాలన?
ఇప్పుడు ఈ గత ఆరు నెలల నుంచి బాగానే ఉంది సార్, బాగానే.
బాగానే ఉందా? మరి ఏం బాగోలేదు జగన్ జగన్ అంటున్నాడు, మళ్ళీ నేనే వస్తా అంటున్నాడు ఆయన.
నాకు కానోడు ఎవడో చెప్పుకుంటూ ఉంటారు దాని గురించి, మన కానోళ్ళు ఎవరైనా చెప్పుకుంటూ ఉంటారు.
చంద్రబాబు నాయుడు పాలన బాగానే ఉంది.
బాగానే ఉంది సార్, బాగుంది సార్, బాగుంది మాకైతే.